South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Legendary producer A M Ratnam గారు ఈరోజు నా షోలో గెస్ట్గా ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ ఇంటర్వ్యూ చాలా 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 స్పెషల్, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నటువంటి cinema Harihara Veeramallu is all ready for release on June twelfth. ఈ నేపథ్యంలో ఈ సినిమా గురించి, ఈ సినిమా విశేషాల గురించి ఆయనతో మాట్లాడదాం. ఏ సినిమా తీసినా సరే స్టార్ హీరోస్ అందరితో సూపర్ డూపర్ సక్సెస్ సాధించినటువంటి ఏఎం రత్నం గారిని డైరెక్ట్గా హరిహర వీరమల్లు సినిమా హైలైట్స్ గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రత్నం గారు నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. బాగుంది.
సార్, మీ బ్యానర్ నుంచి శ్రీ సూర్య మూవీస్, ఈ బ్యానర్ నుంచి సినిమా వస్తోంది అని అంటే ప్రేక్షకులకి హండ్రెడ్ పర్సెంట్ ఒక కాన్ఫిడెన్స్, సినిమా సూపర్ హిట్ ఉండబోతుంది అన్నట్టు. ఎన్నో సక్సెస్ఫుల్ మూవీస్ ఎన్నో భాషల్లో చేసిన మీరు ఫైవ్ ఇయర్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ హరిహర వీరమల్లు తెలుగు సినిమాతో ముందుకొస్తున్నారు. అసలు ఈ గ్యాప్ వెనకాల ఉన్న రీజన్స్ కానీ, మీ మధ్యలో ఈ ఫేజ్లో అప్ అండ్ డౌన్ కానీ చెప్పండి సార్.
అంటే ఈ సినిమా షూటింగ్ మొదలయ్యాక ఫైవ్ ఇయర్స్ అయింది. మధ్యలో కూడా అంతకుముందు ఒక ఫైవ్ ఇయర్స్ గ్యాప్ ఉండింది. ఆ ఫైవ్ ఇయర్స్లో నేను తమిళ సినిమాలు చేశాను.
అవును,
అందులో మూడు సినిమాలు అజిత్ కుమార్తో, అజిత్తో చేశాను.
అసలు బ్లాక్ బస్టర్ హిట్స్.
అవును, చేశాను. తర్వాత మన విజయ్ సేతుపతితో కరుపు అని ఒక సినిమా చేశాను. ప్యారలల్గా తెలుగులో ఆక్సిజన్ అని మా అబ్బాయి డైరెక్షన్లో సినిమా చేశాను. ఒక ఫైవ్ ఇయర్స్ అంతకుముందు గ్యాప్ ఉంది. అందువల్ల తెలుగులో బాగా లాంగ్ గ్యాప్ అనిపి అనిపించింది. కానీ ఈ సినిమా మొదలైన తర్వాత మూడు కరోనాలు క్రాస్ చేసాం, ఒక ఎలక్షన్ క్రాస్ చేసాం, ప్లస్ బిగ్ ఫిలిం. అంటే ఒకేసారి ఒక షెడ్యూల్లో, రెండు షెడ్యూల్లో, మూడు షెడ్యూల్లో చేసే సినిమా కాదు ఇది. ఎందుకంటే ఇది పీరియడ్ ఫిలిం, సెవెంటీన్త్ సెంచరీ బ్యాక్డ్రాప్లో చేసే సినిమా. ఎన్నో సెట్స్ ఉంటాయి, అక్కడ నేటివిటీ చేయాలి. చిన్న షార్ట్ తీయాలన్నా ఇప్పుడు ఈజీగా వెళ్ళి రేపే షూటింగ్ చేసేటువంటి సినిమా కాదు. దానికి బ్యాక్గ్రౌండ్స్ ఉంటే స్పాన్ ఉంటుంది, సీజీ వర్క్ ఉంటుంది, గ్రాఫిక్స్ చాలా ఎక్కువ ఉన్నాయి సినిమాలో. గ్రాఫిక్స్ అంటే అంటే గ్రాఫిక్స్గా తెలిసేది ఒకటి రెండు సీక్వెన్స్ ఉన్నా మిగతాది గ్రాండియర్ కోసం, తర్వాత ఆ పీరియడ్కి తీసుకెళ్ళడం కోసం గ్రాఫిక్స్ చేయాల్సి వచ్చింది. అందువల్ల plus power star Pawan Kalyan గారి బిజీ షెడ్యూల్స్ తోటి ఆయనతోటే ట్రావెల్ చేస్తూ ఈ సినిమా తీసాం. ఫైనల్గా ఫినిష్ అయ్యి జూన్ ట్వెల్త్ థియేటర్కి వస్తున్నాం.
బేసికల్గా సార్ మీరు ఒక పర్ఫెక్షనిస్ట్, ఆయన వేరే లెవెల్ పర్ఫెక్షనిస్ట్. దాంతో పాటు ఆయన డెప్యూటీ చీఫ్ మినిస్టర్గా బాధ్యత తీసుకున్నప్పటి నుంచి ఈ సినిమాకి సంబంధించి అంటే కావాలని కొన్ని చేయరు, కానీ డిలే అవుతూ వస్తుంది because of all the busy schedules. అది మీ మీద ఏమైనా ఇంపాక్ట్ ఉండిందా సార్? అంటే సినిమా ఇంకెప్పుడు రిలీజ్ అవుతుంది?
So it is a big project. ఇది న్యాచురల్గా డిలే అయ్యే కొంది అందరికీ తెలిసింది ఏంటంటే ఇంట్రెస్ట్లు అవన్నీ ఉంటాయి. కానీ దాంతోపాటు నేను ఎప్పుడు మనీ మైండ్గా సినిమా చేయను. చేస్తే ఆయనకు నాకున్న సాన్నిహిత్యంతో ఏదో ఒక రీమేక్ సినిమా చేసేసి త్వరగా అయిపోతుంది, మనం ఇప్పటికి రెండు మూడు సినిమాలు చేయొచ్చు. కానీ చేసే సినిమా మంచి సినిమా చేయాలి ఒకటి. తర్వాత ఆయన చాలా సినిమాలు చేసి ఈ సినిమాతో పాటు ఆయనకి మంచి పేరు రావాలి, నాకు పేరు రావాలి. ఒకసారి ఇప్పుడు మారుతుంది, ట్రెండ్ కూడా మారుతుంది ఇండస్ట్రీలో. సో దానికి తగ్గట్టు స్పాన్ ఉండే సినిమా అయితే పెద్ద సినిమా, పాన్ ఇండియా సబ్జెక్ట్ అని మేము ఓపెనింగ్లోనే అనౌన్స్ చేసాం. ఎందుకు చేసామంటే నేను ఖుషీ టైంలో హిందీలో హిందీలో డబ్ చేద్దామని కళ్యాణ్ గారు కూడా అడిగితే అప్పుడు అది only love story social cinema కాబట్టి అది అప్పుడు అంత థియేటర్స్కి రారు, అందుకని అందుకు వద్దన్న. ఈ సినిమా ఎవరిని అడగకుండా మొదటి రోజే పూజ రోజే నేను పాన్ ఇండియాని అనౌన్స్ చేశాను. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ అలాంటిది. ఈ సబ్జెక్టు సౌత్ కంటే నార్త్కి ఎక్కువ కన కనెక్ట్ అవుతుంది,
అవును సార్, మీరు అది డైరెక్ట్గా ఆ రోజు మీటింగ్లోనే చెప్పారు, అందరి ముందర అనౌన్స్ చేశారు.
నార్త్కి ఎక్కువ కనెక్ట్ అవుతుందని నా నమ్మకం. నమ్మకం కాదు, కనెక్ట్ అవుతుంది కూడా అటువంటి సబ్జెక్ట్. అందువల్ల దీన్ని పాన్ ఇండియా అని అనౌన్స్ చేశాను. దాంతో ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఎక్కువ అయిపోయింది. ఫస్ట్ లుక్ మేము ఇవ్వగానే ఆయన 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 గెటప్ చూశారు కదా, కళ్యాణ్ గారు ఫస్ట్ టైం ఈ గెటప్లో ఉంటున్నారు. ఎంతమంది ఆయన సోషల్ సినిమాలు చేశారు. రెస్పాన్సిబిలిటీ ఎక్కువైంది, ఎలా ఉంటుందో బాగా రావాలి, మళ్ళీ లేకపోతే ఉన్న పేరు పోతుంది కదా, కష్టపడి సంపాదించిన నా పేరు, ఆయన పేరు, అందరి పేరు స్పాయిల్ చేయడం ఇష్టం లేక పర్ఫెక్షన్కు ఇంత టైం అయింది.
బేసికల్గా సార్ మీరు చాలా పర్టిక్యులర్గా ఉన్నారట కదా, కళ్యాణ్ గారితో సినిమా చెయ్యాలి, చేస్తే ఆయనతోనే చెయ్యాలి అని. ఎందుకంటే ఖుషీ సూపర్ హిట్, బంగారం అయిపోయిన తర్వాత సత్యాగ్రహి నుంచి మళ్ళీ హరిహర వీరమల్లు వరకు కళ్యాణ్ గారితోనే నేను సినిమా చేస్తున్నాను అన్న మీ పట్టుదలని నిజం చేసుకోవడానికి ఫైవ్ ఇయర్స్ జర్నీ ఒక ఎగ్జాంపుల్ అంటారు.
ఏ ఏమైందంటే ఇప్పుడు సత్యాగ్రహి అని ఆయన డైరెక్షన్లో ఏఆర్ రెహమాన్ గారి మ్యూజిక్తో పిసి శ్రీరామ్ కెమెరా అని పెద్ద పూజ చేసి ఆయన టైటిల్ చెప్పి అనౌన్స్ చేశాం. తర్వాత అది జరగలే. ఎందుకు జరగలేదంటే ఆయనే డైరెక్టర్, ఆయనే కథ కూర్చోవాలి, కథ చేయాలి. దానికి ముందు జానీ డైరెక్ట్ చేశారు. సో అందువల్ల మేబీ జానీ అందరికి తెలిసింది అనకూడదు, కానీ సక్సెస్ అవ్వలేదు కాబట్టి ఆయన వద్దనుకున్నారో నాకు తెలియలే. సరే, నాకు ఇప్పుడు లేటెస్ట్గా అనిపించింది ఏంటంటే, నేను మొన్న ఒకసారి కళ్యాణ్ గారిని కలిసినప్పుడు, సార్ నేను అప్పట్లో మీ అప్పట్లో మిమ్మల్ని కలవలేదు, ఒకవేళ నేను కలిసి ఉంటే ఖచ్చితంగా చేసేవాడిని సార్, నేను ఇవన్నీ చూడండి పెద్ద హిట్ అయి ఉండేది అంటే నవ్వారు. నవ్వి ఏమన్నారంటే, ఒకవేళ మీరు కలిసి సినిమా చేసి సూపర్ హిట్ అయ్యి ఉంటే నేను అమెరికన్ లాగా సినిమాలే చేసుకుంటూ ఉండేవాడిని, పాలిటిక్స్లోకి వచ్చి ఉండేవాడిని కాదు.
అంటే పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్లో రావడానికి తెలియకుండా ఒక ఫోర్స్ కారణంలో మీరు కూడా ఉన్నారన్నమాట.
అంటే ఆయనకి ఎప్పుడు ప్రజ నాకు లాంగ్ జర్నీ రెండు దశాబ్దాలతో కూడా ఆయనకి నాకు చాలా ఇష్టం.
అవును సార్,
ఎందుకంటే సినిమా ఆర్టిస్ట్గా కాదు, వ్యక్తి, ఒక వ్యక్తిగా ఆయన ఆశయాలు, ఆయన భావాలు, ఆయన ఇవన్నీ నాకు బాగా ఇష్టం.
ఒక వ్యక్తిగా.
సో ఆయన ఎప్పుడు ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో ఉంది సినిమాల కంటే. ఆయన ఎప్పుడు నేను చెప్పడం కాదు, బై పవర్స్ నేను సినిమాలోకి వచ్చాను కానీ అని చెప్తూ ఉన్నారు.
అవును అవును.
యాక్చువల్లీ అది నిజం. కానీ వచ్చారు కాబట్టి ఆయన ఆయన చేయాలి. ఆయన సినిమాల్లో కూడా ఆయనకి బాగా కనెక్ట్ అయితేనే అది అది ఆ సినిమా బ్రహ్మాండంగా ఉంటుంది, లేకపోతే అలా ఉంటుంది.
చప్పగా ఉంటుంది.
సో ఆయన దాంట్లో నుంచి ఇది కరెక్ట్ కాదనుకుని మళ్ళీ డైరెక్షన్కి వెళ్ళారేమో. డైరెక్షన్ ఒకవేళ సక్సెస్ అంటే ఆ ప్రొఫెషన్లో అలా ఉండిపోయేవారేమో. కానీ దాని అది కాకపోతే దానికి సినిమాల కంటే నాకు ఆయనకి ప్రజాసేవ ముఖ్యం కాబట్టి ఆయన రాజకీయాల్లోకి వెళ్ళారు. అదే దాన్ని మాత్రం వదలకుండా పట్టుబట్టి నేను ఇంకా కష్టపడ్డారు.
ఆయన ఎంత కష్టపడ్డారో, ఎంత ఎగ్జాక్ట్లీ సార్, కరెక్ట్.
అవి నేను వేరే ప్రత్యక్షంగా చెప్పక్కర్లేదు. కానీ ఫైనల్గా అచీవ్ చేశారు. కానీ ఒక విధంగా ఏమంటారంటే ఎప్పుడు మేము power star Pawan Kalyan power star అరుస్తుంటారు కదా, మేము పవర్ స్టార్ నా సినిమాలో టైటిల్ వేయొద్దు అని అంటారు అనేవారు అనేవాళ్ళు. సరే, ఎందుకంటే పవర్ వచ్చే వస్తే పవర్ వస్తే కూడా ఆయన పవర్ అని మనం పవర్ స్టార్ అని అనిపించుకోవడం ఆయనకి పెద్ద ఇష్టం లేదనమాట. మనం ప్రూవ్ చేయాలి, ప్రజాసేవ చేయాలి చేయాలి తప్ప పవర్ స్టార్ అని కాదని.
ఆయనకు అలా చెప్పుకుంటూ పోతే ఎన్ని లేవు సార్. పవర్ స్టార్ అన్నది ఆయనకి ఇష్టం లేకపోవచ్చు, కానీ ఇప్పుడు ఇప్పుడు ప్రత్యేకంగా ఎలక్షన్స్ టైంలో పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అన్నది ఎంత ట్రెండ్ అయింది సార్. ఇప్పుడు హరిహర వీరమల్లు గారి తాలూకా అని చెప్పాలి, ఇంకా పవర్ స్టార్ అన్నది ఆయన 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 ఎలివేట్ చేయడం వద్దు అని అంటే. సార్ బేసికల్గా ఈ సినిమా ఇందాక మీరు అన్నట్లు ఆయన గనక ఫిక్స్ అయితే, కనెక్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది అన్నది.
అవునవును.
ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారి కనెక్షన్ ఎంతవరకు మీరు అబ్జర్వ్ చేశారు సార్?
నిన్న ఒక సాంగ్ రిలీజ్ అయింది, చూసి ఉంటారు, దాంట్లో కొన్ని చిన్న క్లిప్స్ ఉన్నాయి.
అవును.
దాన్ని చూసి ఉంటే ఆయన ఎంత కనెక్ట్ అయ్యారో, విజృంభించి ఎలా చేశారు అది దాన్ని బట్టి అర్థమవుతుంది.
<laughs>